హలో అండి అందరికీ. ఈరోజు రెసిపీ అయితే ఇడ్లీ పిండితో పునుగులు. అది కూడా ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి దీన్ని చేస్తామో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇడ్లీ పిండి కొంచెం తీసుకున్నా, అందులోకి టూ పెద్ద గంటతో రెండు స్పూన్స్ వరిపిండి వేసుకున్నా, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను అనమాట. అసలు చాలా చాలా బాగుంటాయి. డెఫినెట్గా మీరు ఇడ్లీ పిండితో ఇలా చేసుకోకపోతే ఈ చిట్టి చిట్టి పునుగులు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్న, ఇంకా కరివేపాకు, జీలకర్ర, సో రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులో నేను యాడ్ చేసుకున్నాను. ఈ వంట యాక్చువల్గా పాతకాలం పద్ధతిలో మా నానమ్మ వాళ్ళు అలా చేసేవాళ్ళు. సో నేను తన దగ్గరే, మా నాన్నమ్మ దగ్గరే ఇది చూసి నేర్చుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంటాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం గట్టిగా అనిపించుకుంది అనుకోండి. ఒకవేళ మనం ఇడ్లీ పిండికి కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా వేసుకుంటాం కాబట్టి లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ వాటర్ అవసరం లేకపోతే స్కిప్ చేసేసేయండి. సో నేనైతే ఇలా కన్సిస్టెన్సీ మంచిగా పునుగులు వేయడానికి వచ్చే కన్సిస్టెన్సీలో లాగా కలుపుకుంటున్నా. మనకి రవ్వ అనేది తక్కువ ఉంటేనే చాలా బాగుంటాయి అన్నమాట. సో పిండి కలపడం అయిపోయింది. బాండి పెట్టుకుని అందులో ఆయిల్ హీట్ అవ్వగానే ఇలా చిన్న చిన్న పునుగులాగా వేసేసుకున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ రూపంలో కంపల్సరీగా తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి విలేజ్ వంటలు మీకు ఇంకా తెలియడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఏమైనా వంటలు పోస్ట్ చేయగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. సో చూసారు కదా, ఇలా మనకి బాగా వేగిన తర్వాత ఈ కలర్లో వచ్చినప్పుడు, ఈ ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు మనం తీసేసుకోవడమే. ఎంత బాగున్నాయి అంటే వేడి వేడిగా తింటుంటే తినాలనిపించేలాగా కరిగిపోతున్నాయి. అంత సాఫ్ట్గా, పైన క్రంచీగా చాలా బాగున్నాయండి. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, మీరు కూడా డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ తింటారు. ఈవినింగ్ స్నాక్స్లోనైనా సరే ఇది చక్కగా మనకి యూజ్ అవుతుంది. ఇడ్లీ పిండి మిగిలినప్పుడు అది దోశలా వేసుకోకుండా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. తింటుంటే తినాలనిపించేలాగా కరిగిపోతూ ఉన్నాయి. అసలు మా నాన్నమ్మ మంచి వంటే నాకు షేర్ చేసింది అనుకున్నా. ఇలా నేను రెండో వాయి కూడా వేసుకున్నాను అనమాట. మీరు పెద్దగా కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగానే వేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయి. దీనిలో మెయిన్ మనం ఉల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేస్తున్నాం కదా, పచ్చిమిర్చి, అవే మంచి టేస్ట్ని తీసుకొస్తాయండి. ఇడ్లీ పిండిలో కూడా రవ్వ ఎక్కువగా ఉండకుండా చూసుకోండి ఒకవేళ ఇలా వేసుకోవాలి అనుకుంటే. అప్పుడే మనకి బాగా ఈవెన్గా మంచిగా కాలినా కూడా లోపల సాఫ్ట్గా మంచిగా వస్తాయి అన్నమాట.
చాలా క్విక్గా అయిపోయింది వేయటం కూడా నాకు చాలా చాలా సింపుల్గా అనిపించింది. ఎట్లా అంటే మనం వేస్తున్న కొద్దీ వీటిని చేయడం కూడా అంతే ఇంట్రెస్ట్గా అనిపించింది అనమాట. అంత బాగున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయి అంటే తినాలనిపిస్తుంది వాటిని చూస్తుంటేనే. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ చిట్టి చిట్టి పునుగులు పల్లి చట్నీ కాంబినేషన్లో తింటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అనమాట. అంత బాగుంది. ఇప్పుడు నేను తుంచి కూడా మీకు చూపిస్తా, లోపల కూడా ఎంత బాగా వచ్చినాయి అనేది కూడా నేను చూపిస్తా చూడండి. ఎంత ఎట్లా కాలి మంచిగా వేడిపైన అయితే అదిరిపోయిందండి ఇది టేస్ట్. సో దీనికి కాంబినేషన్లో పల్లీ చట్నీ వేసుకున్నా, ఇంకా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని వీటిని టేస్ట్ చేసేస్తున్నాను. వేడిపైన చాలా చాలా బాగుంది, చల్లగా అయిన తర్వాత కూడా బాగుంది. వేడిపైన ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగున్నాయి. సో ఇలా ప్లేట్ నిండా పెట్టుకొని మంచిగా లాగించేయడమే అనమాట. ఇంకా ఫుల్ ఆకలి మీద ఉన్నప్పుడైతే ఇంకా ఇదైపోతుంది, అంత టేస్ట్గా ఉన్నాయి. చూడండి ఎంత లోపల కూడా ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చినాయో మనకి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. డెఫినెట్గా వెళ్ళి ఒకవేళ మీ ఇంట్లో ఇడ్లీ పిండి లేకపోతే కూడా వేసుకుని మరి ట్రై చేయండి, కంపల్సరీగా నచ్చుతుంది ఈ కాంబినేషన్లో, అంత బాగుంటుందన్నమాట. Thank you for watching.